Hey guys, welcome back to our channel Rowdy Pilla. So it's day 3 and అప్పుడే పాండి ట్రిప్ అయిపోయింది. ఆఫ్ కోర్స్ ఎవరికైనా ట్రిప్ వచ్చాక ఆ ప్లేస్ని వదిలేసి వెళ్ళిపోతుంటే కొంచెం బాధగానే అనిపిస్తుంది. అండ్ యా, మంచిగానే అయిపోయింది మా పాండి ట్రిప్ అంతా. అండ్ ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి రావాలి. సో బ్రేక్ఫాస్ట్ అయ్యాక అప్పుడు will see. Luggage మొత్తం ప్యాక్ చేసేసాము. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయ్యాక వచ్చి ఇంకా లగేజ్ మొత్తం పట్టుకొని Arunachalam వెళ్ళిపోవాలి.
బ్రేక్ఫాస్ట్ చేయడానికి మేమైతే బేకర్ స్ట్రీట్ వెళ్ళాము. ఇది చాలా ఫేమస్ అంట పాండీలో. అంటే లైక్ ఫ్రెంచ్ స్టైల్ బ్రేక్ఫాస్ట్ కావాలి అంటే ఇది పర్ఫెక్ట్ ప్లేస్ అనమాట. చాలా చాలా వైడ్ రేంజ్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. Like croissants, different different breads అని, పిజ్జా, శాండ్విచ్ ఇలా చాలా ఉన్నాయి. బట్ టూ మచ్ కాస్ట్లీ అనిపించింది నాకైతే, టూ మచ్ కాస్ట్లీ అనిపించింది. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. పాండి వెళ్ళే ముందు చాలా వ్లాగ్స్ చూసాను అనమాట. సో అందులో ఈ బేకర్ స్ట్రీట్ కోసం చాలా వీడియోస్లో చూసాను. యాక్చువల్లీ నాకు ఏ ట్రిప్ వెళ్ళినా ఆ ట్రిప్కి వెళ్ళే ముందు మాత్రం ఫుల్గా వ్లాగ్స్ చూస్తాను, లైక్ ట్రావెల్వి, ఏమేమి చూడాలి, ఏమేమి ట్రై చేయాలి అని చెప్పి. సో అందులో ఈ బేకర్ స్ట్రీట్ ఒకటి అనమాట. మేమైతే ఏ ప్లేస్కి వెళ్ళినా, లైక్ ఏ ట్రిప్కి వెళ్ళినా ఆ ప్లేస్లో ఏదైతే ఫేమసో అది ట్రై చేయడం మాకు బాగా అలవాటు అనమాట. అంటే నాకు అలాంటి అలవాట్లు లేవు ఇంతకు ముందు. ఎప్పుడన్నా సాంబార్ ఇడ్లీ ఇదే తింటాను. బట్ మా హస్బెండ్తో తిరుగుతున్నప్పుడు మాత్రం నాకు ఈ హ్యాబిట్ నచ్చింది, అలవాటు అయ్యింది. సో ఆ ప్లేస్లో ఫేమస్వి తినడం బాగా అలవాటు అనమాట. పాండీలో మల్టిపుల్ ప్లేసెస్లో ఈ బేకర్ స్ట్రీట్ కనిపించింది. బట్ అవన్నీ ఒరిజినలా కాదా, లేకపోతే బ్రాంచెసా, డూప్లికేట్సా <laughs> నాకేం తెలీదు. బట్ గూగుల్లో చూసినప్పుడు మాత్రం ఈ బేకర్ స్ట్రీట్కి చాలా రివ్యూస్ ఉన్నాయి, బాగుంది రేటింగ్ అని చెప్పేసి వెళ్ళాము. Yes, we enjoyed it. ఎవరైనా పాండి వెళ్ళినప్పుడు పక్కాగా ట్రై చేయండి. నాకైతే క్రొసాన్స్ అవన్నీ తిని చాలా డేస్ అయింది. సో నేను మంచిగా ఎంజాయ్ చేశాను. లాస్ట్ టైం I think నాకు గుర్తున్నంత వరకు నేను తినింది బాలీలోనే. So we had good breakfast and అది అయిపోయాక మంచిగా టీ తాగాలి అని చెప్పేసి దారిలో టీ టైం కనిపిస్తే అక్కడ ఆగామన్నమాట. సో అక్కడ బుల్లి బుల్లి సమోసాస్ కూడా ఉన్నాయి. సో చూడ్డానికి కూడా బాగున్నాయి అని చెప్పి తీసుకున్నాము. మంచిగా టీ తాగేసి సమోసా కూడా బాగా తిన్నాము. టేస్ట్ కూడా చాలా బాగుంది.
వచ్చేసాము హోటల్కి బ్రేక్ఫాస్ట్ చేసేసి. బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంది. కొంచెం క్రోసాన్స్ ఇవన్నీ తిన్నాం అనమాట. అంటే లైక్ ఫ్రెంచ్ స్టైల్ ఫుడ్ అంతా తిన్నాము. అండ్ మంచిగా టీ కూడా తాగేసి ఇంకా రూమ్కి వచ్చేసాము. ఎస్, ఇప్పుడైతే we are ready Pondy వదిలేసి Arunachalam వెళ్ళడానికి. సో ఇక్కడ నుంచి ఇప్పుడు మాకు పాండి నుంచి Arunachalam ఒక 3.5 hours, like 3 hours minimum పడుతుంది అనమాట. సో విత్ బ్రేక్స్ అవన్నీ కలుపుకుంటే 3.5 hours time పడుతుంది. సో ఎండ కూడా స్టార్ట్ అయిపోయింది అప్పుడే. పాండిలో ఫుల్ ఎండ ఉంది ఆఫ్ కోర్స్. ఇంకా మరి ఇక్కడ తమిళనాడు సైడ్ అంతా ఫుల్ ఎండ ఉంటుంది కాబట్టి మరి తప్పదు. సో లంచ్ టైంకి మనం Arunachalam రీచ్ అవుతాము. అండ్ అది అక్కడికి వెళ్ళాక మంచిగా రూమ్ తీసుకొని లగేజ్ అంతా పెట్టేసి ఫ్రెష్ అయిపోయి అండ్ నెక్స్ట్ చూడాలి ఏమేం ప్లేసెస్ విజిట్ చేయగలము ఈరోజు ఏంటి అని చెప్పి. సో ఈరోజు అయితే నేను చాలా కంఫర్టబుల్గా జంప్సూట్ వేసుకున్నా. ట్రావెలింగే కదా ఈరోజు చాలా ఉంటుంది. ఇంకా వెళ్ళాక కూడా మళ్ళీ రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అయ్యి ఇవన్నీ చేస్తాం కాబట్టి ఇంకా కంఫర్టబుల్ డ్రెస్ వేసుకుని సో let's start. ఇప్పుడు మళ్ళీ జర్నీ స్టార్ట్ అవుతుంది ఒక 3 hours minimum. So చూద్దాం ఎలా అవుతుంది ఏంటి అని చెప్పేసి. Okay, bye for now.
బైక్‌కి ఇలా మొత్తం లగేజ్ సెట్ చేయడమే చాలా టైం పట్టేసేది. ఆఫ్ కోర్స్ మరి ఇంకా తప్పదు బైక్ ట్రిప్ కాబట్టి. బట్ చాలా టైం తీసుకునేదన్నమాట. మినిమమ్ ఒక 15-20 మినిట్స్. ఎందుకంటే మా హస్బెండ్ కొంచెం చాలా గట్టిగా, స్ట్రాంగ్‌గా మొత్తం ప్యాక్ చేసేవారు. లాంగ్ కదా! మళ్ళా మధ్యలో ఎక్కడన్నా పడిపోతే రిస్క్ ఎందుకని చెప్పేసి కొంచెం సెక్యూర్డ్‌గా టై చేసేవారనమాట. And yeah! With a heavy heart ఆ పాండికి బాయ్ బాయ్ చెప్పేస్తున్నాము. నాకు ఏ ట్రిప్‌కి వెళ్ళినా ఆ ట్రిప్ నుంచి వచ్చేసేటప్పుడు చాలా బాధేస్తది. అండ్ మరి తప్పదు కాబట్టి ఇంకా రిటర్న్ అయిపోతున్నాము. అండ్ పాండిలో స్టార్ట్ అయినప్పుడే చిన్నగా చినుకులు పడ్డాయన్నమాట. చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే వర్షం పడితే మంచిదని అంటారు కదా! సో యాహ్! ఇంకా ఆన్ the వేలో బ్రేక్ తీసుకున్నామన్నమాట. ఎందుకంటే వితౌట్ బ్రేక్స్ కష్టం కాబట్టి 3 అవర్స్ డ్రైవ్ కదా! సో ఎందుకు రిస్క్ అని చెప్పి. నాకు కావాల్సినవి ఏం లేవు తాగడానికి అని చెప్పి మా హస్బెండ్ ఇలా ఒక సోడా బాటిల్ తీసుకొని ఇలా అందులో లెమన్, సాల్ట్ ఇవన్నీ వేసి లెమన్ సోడా చేస్తున్నారు. మా హస్బెండ్ సమ్ జింజర్ టీ ఏదో తాగారు. యాక్చువల్లీ నార్మల్ సోడా తాగాము. బట్ అది అస్సలు బాలేదు. స్వీట్ సోడా అన్నమాట. అందుకని మా హస్బెండ్ నా కోసం సాల్ట్ లెమన్ సోడా చేశారు. అండ్ ఇంకా మళ్ళా స్టార్ట్ అయిపోయాము.
ఆన్ the వేలో ఈ ఫోర్ట్ కనిపిస్తుంది, జింజి ఫోర్ట్ సంథింగ్ ఏదో ఫోర్ట్ అనమాట. బాగుంటదంట, లైక్ ఫేమస్ అంట ఇది కూడా. వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా అంత లగేజ్ తో కష్టం, దట్టు అది కూడా నడవాలి అని చెప్పి ఇంకెందుకు లే రిస్క్ అని చెప్పేసి ఇంకా లైట్ తీసుకున్నాము. అండ్ యా, మనమైతే తిరువన్నమలై వచ్చేసాము. Arunachalam ఇలా ఎంటర్ అవ్వగానే హమ్మయ్య అనిపించింది. ఎందుకంటే ఈ మధ్య ఫుల్ ఫేమస్ అవుతుంది కదా. Arunachalam వెళ్ళాలంటే మనకి దేవుడి పిలుపు రావాలి, మోక్షం ఉండాలి, ప్రాప్తి రావాలి, అలా ఇలా అని చెప్పి. అవన్నీ కాదు కానీ ఏదన్నా ఇలా టెంపుల్స్ కి వెళ్ళాలి అని అంటే నిజంగానే మనకి అదృష్టం ఉండాలని అంటారు కదా. సో ఇలా Arunachalam వెళ్ళగానే చాలా మంచిగా అనిపించింది. ఇంకా వెళ్ళగానే ఒక రూమ్ తీసుకొని ఇంకా మంచిగా ఫ్రెష్ అయిపోయామన్నమాట. కొంచెం ప్రైజీ ఉన్నాయి రూమ్స్ కూడా. ఇది కొంచెం నియర్ బై తీసుకున్నాం అనమాట. I guess ఒక 100 మీటర్స్ డిస్టెన్స్ లో ఉంది టెంపుల్ కి. సో కొంచెం ప్రైజీ అనిపించింది, కానీ నీట్ గానే ఉంది కాబట్టి ఇంకా పర్లేదు. కొన్ని కొన్ని అయితే మరీ వర్స్ట్ ఉన్నాయంట. లైక్ మెయింటెనెన్స్ బాగోకపోయినా కానీ టూ మచ్ ప్రైజీ చెప్పారంట. సో ఇంకా మేము మా హోటల్ అయితే మాత్రం బాగానే ఉంది. ఇంకా ఫ్రెష్ అయిపోయి లంచ్ కి వెళ్ళిపోయాము. ఆ నియర్ బై మా హోటల్ కి నియర్ బై ఒక హోటల్ ఉందంట, అక్కడ మీల్స్ ఫేమస్ అనమాట. సో ఇంకెక్కువ ఏం ఆప్షన్స్ కూడా ఉండవు. అండ్ మాకు టైం కూడా లేదనమాట. సో సరేలే ఫేమస్ కదా మీల్స్ కూడా 2-3 డేస్ గ్యాప్ కూడా వచ్చింది అని చెప్పి మీల్స్ తిన్నాము. నాకైతే బయట మీల్స్ అస్సలు అలవాటు లేదు. నేను ఎప్పుడూ మీల్స్ తినను. ఏ చిన్న స్నాక్ అయినా ఏదన్నా తీసుకొని ఉండిపోతా తప్ప మీల్స్ అయితే మాత్రం నేను ఎప్పుడు బయట తినను. బట్ ఆ రోజు ఇంక తిన్నాను, టేస్ట్ అయితే మాత్రం బాగుంది.
సో మేము వస్తున్నాము ఇప్పుడు. యాక్చువల్గా లంచ్ చేసాము. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఫస్ట్ ఇప్పుడు మేము రమణ మహర్షి ఆశ్రమంకి వెళ్తాము. బట్ అసలు తినిన వెంటనే కొంచెం దాని ఇందంతా తినిందాన్ని అరగాలని చెప్పేసి కొంచెం నడుస్తున్నాం. నెక్స్ట్ రాజగోపురం ఇక్కడ ఉంది, అదిగో
రాజగోపురం ఏది? ఎస్, that is రాజగోపురం అంటే మెయిన్ కదా.
ఇదే మెయిన్.
యా,
సో అక్కడి నుండి స్టార్ట్ చేయాలి యాక్చువల్గా వాక్. ఫ్రమ్ there left వెళ్ళాలి అనేసి అంటారు.
ఎస్.
జస్ట్ చెక్ చేద్దాం అసలు ఏముంది ఇది అది అని చెప్పేసి. అసలు వెయిట్ అదే ఎండ చాలా ఎక్కువ ఉంది.
ఎండ బాగుందా?
సో నడక కూడా కొంచెం ఈవినింగ్ లేట్గా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము.
నచ్చిందా?
Let's see, కొంచెం చల్లగా అయిన తర్వాత, చల్లబడిన తర్వాత అప్పుడు నడక స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
అంటే మోస్ట్లీ నైట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
అదే
Will see ఎలా ఉంటది ఏంటి అని. డెడికేటెడ్ గిరి ప్రదక్షిణ వీడియో పెడదామా?
ప్రదక్షిణ చేద్దాం.
ఎస్, మాకు వీలైనంత వరకు మంచిగా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఎవరో ఒకరికి యూజ్ అవుద్ది కదా.
Okay,
So yeah, Bye.
ఇంకా తిన్న తర్వాత ఆ టెంపుల్ దగ్గర అలా వాక్ చేసి చూస్తున్నాం అనమాట, ఎలా ఉంది, ఏమేమి ఉన్నాయని చెప్పి. నేను యాక్చువల్లీ చాలా ఇయర్స్ బ్యాక్ వచ్చాము మా డాడీ వాళ్ళతో. మా హస్బెండ్ అడుగుతున్నారు అనమాట, ఈ టెంపుల్ గుర్తుందా, అది గుర్తుందా, ఇది గుర్తుందా అని. నేను చాలా చిన్నప్పుడు వచ్చాను. సో నాకు అసలు ఏం గుర్తులేదు, అదే అలా మాట్లాడుకుంటున్నాం అనమాట. అండ్ చాలా చాలా స్టాల్స్ కూడా ఉంటాయి మనకి, పూజ రిలేటెడ్ అయినా ఇంకా ఏదన్నా చిన్న చిన్నవి కొనుక్కోవడానికైనా, షాపింగ్ చేసుకోవడానికైనా చాలా స్టాల్స్ ఉంటాయి.
Hello.
This is our view from the hotel. Balcony view. This is our balcony view from the hotel. You can see the whole Giri Pradakshina Konda.
So ఇది మా రూమ్ బయట నుంచి వ్యూ అన్నమాట. ఇలా కొండలు కనిపిస్తూ, గోపురం కనిపిస్తూ బాగుంది వ్యూ అయితే. ఫుల్ క్రౌడ్ కూడా ఉంది మేము వెళ్ళినప్పుడు. That Tuesday వెళ్ళాము, అంటే లైక్ మండే ట్యూస్డేస్ ఆ టైంలో వెళ్ళాము. బట్ అప్పుడు కూడా ఫుల్ క్రౌడ్ ఉందన్నమాట. అండ్ ఇంకా కాసేపు అలా రెస్ట్ తీసుకొని రమణ మహర్షి ఆశ్రమంకి వెళ్ళాము. ఈ రమణ మహర్షి ఆశ్రమం కూడా మస్ట్ విజిట్ ప్లేస్ అనమాట Arunachalamలో, చాలా ఫేమస్. యాక్చువల్లీ ఇక్కడ కొంచెం పీస్, మెడిటేషన్ ఇలాంటివి ఇష్టం ఉన్న వాళ్ళకి బెస్ట్ ప్లేస్ అనమాట. సో అక్కడికి వచ్చి లైక్ డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి వచ్చి చాలా మంది ఇక్కడ మెడిటేషన్ చేసుకొని కాసేపు టైం స్పెండ్ చేస్తారు, ప్రశాంతంగా ఉంటది అని చెప్పి. సో అక్కడే ఒక చిన్న లైబ్రరీ ఉంది. రమణ మహర్షి బయోగ్రఫీ అవి ఇవి బుక్స్ ఆయన రాసినవి అవన్నీ అక్కడ ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలి అన్నా కొనుక్కోవచ్చు. ఈ ఆశ్రమంలో అంతా కూడా చాలా సైలెంట్ గా ఉండాలి, ఎక్కడ వీడియోస్ కూడా తీయకూడదు. బట్ నాకు కుదిరినంత ప్లేసెస్ లో నేను షూట్ చేశాను, ఎందుకంటే మీరు కూడా చూస్తారు కాబట్టి. సో చాలా సైలెంట్ గా ఉండాలన్నమాట. మేమైతే ఎక్కువసేపు ఉండలేకపోయాము, అంత సైలెంట్ గా ఉండాలంటే మా వల్ల అయితే కాదు. అదే చెప్పా కదా, కొంచెం పీస్ ఇవన్నీ ఇష్టం ఉన్న వాళ్ళకి, ఇష్టం అన్ని కాదు లైక్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి సూటబుల్ ప్లేస్. బట్ ఈ ఆశ్రమం అయితే బాగుంది. చాలా పీస్ఫుల్ గా, ఫుల్ గ్రీనరీతో, కామ్ గా చాలా బాగుంది. ఈ ఆశ్రమం నుంచే మనం స్కందాశ్రమం, విరూపాక్ష కేవ్స్ కూడా వెళ్ళొచ్చు. బట్ 1.5 to 2 kilometers నడవాలి. సో ఇంకా మేము అది లైట్ తీసుకున్నాము, ఎందుకంటే మాకు మళ్ళీ గిరి ప్రదక్షిణ కూడా ఉంది కాబట్టి ఇంకొద్దనుకున్నాము.
Oh ఫ్రెండ్స్, ఓకే వచ్చేసాం మేము. రమణ మహర్షి ఆశ్రమంకి వెళ్ళి అయిపోయింది అంతా మెడిటేషన్ అక్కడ. ఎవరికైతే మెడిటేషన్ కామ్గా ఉండాలి, పీస్ఫుల్గా ఉండాలా ఉంటారో సో వాళ్ళందరూ బాగా ఇష్టపడతారు. నెమళ్ళు ఉన్నాయి, నెమళ్ళు బాగున్నాయి అక్కడ.
మొత్తం అంతా చాలా సైలెంట్గా ఉండింది. మనం ఎక్కువసేపు ఉండలేకపోయాం అనుకో. అక్కడ ఫోన్స్ యూస్ చేయకూడదు, తర్వాత వీడియోస్ అంతగా తీయకూడదు, యాక్చువల్గా ప్రొహిబిటెడ్ అని రాసింది, బట్ అక్కడక్కడ కొంచెం కొంచెం తీసింది. సో అక్కడైతే ఎవరైతే ప్రశాంతంగా ఉండాలి, యోగా చేసుకోవాలి, మెడిటేషన్ చేసుకోవాలి అనుకుని ఉంటారో సో వాళ్ళకి బాగుంటుంది. సో అక్కడికి వెళ్తే లోపలేమో ఇంకా స్కందాశ్రమం, మళ్ళా విరూపాక్ష కేవ్స్ అని ఉంది. ఆల్మోస్ట్ 1.4 కిలోమీటర్స్ అని రాసి ఉంది, కానీ ఆల్మోస్ట్ 2 కిలోమీటర్స్ అలా ఉంటుంది. అది కొంచెం ట్రెక్లా చేయాలి, అంత కొండలా ఉంటుంది. సో స్టెప్స్ చాలా ఉన్నాయి. సో అదొక టైం పట్టేస్తుంది, ఆల్మోస్ట్ 1.5-2 అవర్స్ అలా టైం పడుతుంది. వెళ్తే కొంచెం మళ్ళా మేము మళ్ళీ ఫుల్ టైర్డ్ అయిపోతాం. ఇప్పుడు ఎలాగో మాకు గిరి ప్రదక్షిణ కూడా ఉంది కదా, సో దానివల్ల మేము ఏమనుకున్నాం అంటే సరే నెక్స్ట్ టైం ఎప్పుడో చూద్దాం, ఇప్పుడైతే మరి ఇంక ఓపిక లేదు అని చెప్పేసి వచ్చేసాం అనమాట. తను ఫ్రెష్ అవుతుంది, సో నేను వీడియో రికార్డ్ చేస్తా ఉన్నా. సో అలా అయింది. సో పాండి అంతా అయిపోయింది. ఆ తర్వాత అక్కడ నుండి Arunachalam వచ్చేసాము, రూమ్ తీసుకుని ఉన్నాము. రూమ్ కూడా చాలా బాగుంది, బట్ కాస్ట్లీ. ఇక్కడ అన్నీ కూడా కాస్ట్లీగానే ఉన్నాయి కొంచెం. సో అంటే మేబీ మామూలు ఉంటాయి, బట్ ఏసీవి అవి కావాలి, కొంచెం ఫ్యాన్సీగా కావాలంటే కొంచెం కాస్ట్లీగా ఉన్నాయి, లేదంటే పర్వాలేదు ప్రైసెస్. సో ఆల్మోస్ట్ మేము అయితే 2200 పే చేసాము పర్ డే. సో 24 అవర్స్ అన్నట్లయితే, సో 24 అవర్స్ ఉన్నట్లయితే 2200 rupees. It was good. ఏంటిది రూమ్ అంతా బాగుంది. వచ్చినాము, ఇక్కడ కొంతసేపు రెస్ట్ తీసుకుని రెడీ మళ్ళా ఆశ్రమంకి వెళ్ళొచ్చాము. ఇప్పుడు ఇదిగో తను రెడీ అవుతుంది. తను వచ్చిన తర్వాత నేను రెడీ అయిపోయి ఇంకా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాము. So will do some separate video for the Giri Pradakshina. అందులో మీకు అంత డీటెయిల్స్ అని చెప్తాము. ఎంతవరకు వీలైతే అంతవరకు మేము ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాము. Will see how we will do it. తను యాక్చువల్గా నడుస్తారో నడలేదో పాపం అది ఇది అని అన్నది. Will try our best. ఎలా వీలైతే అలా అన్ని వీడియో రికార్డ్ చేసి పంపిస్తాం. So I think that's all for now for this video. Will meet in next video. Thanks for watching. Bye bye.
Kind of light blonde hair, light brown hair. He had a mustache. Looked like